మేము ఎదవలమైనా ప్రజెంట్లో అంత కాదు.
మరి వీళ్ళ బొమ్మలన్నీ డబ్బులు ఇచ్చేయించుకున్నారా?
వీళ్ళు ఆటల్లో గెలిచిన వాళ్ళు.
అయితే తమ్ముడు ఫోటో గ్యారంటీగా పడుతుంది. తమ్ముడు ఖచ్చితంగా గెలుస్తాడుగా.
తమ్ముడెవరు?
ఇంకెవరు, మా bhadrachalam తమ్ముడు. ఈసారి స్టేట్ తాయికొండ పోటీలకు వెళ్తాడు, అదర కొడతాడు, నెంబర్ 1 అయిపోతాడు.
ఏమీ నేర్చుకోకుండానే నెంబర్ 1 అవుతాడా?
ఏం నేర్చుకునేది? మా ఇద్దరిని కలిపి తంతేనే కిలోమీటర్ అవతల పడ్డాం.
అట్లాంటిది ఒక్కడిని తనితే స్టేట్ అవతల పడ్డు.
పాటైనా ఫైట్ అయినా ముందు కోచింగ్ తీసుకోవాలి, తర్వాత టెక్నిక్ నేర్చుకోవాలి, అప్పుడు పోటీకి వెళ్ళాలరా.
మీరెందుకు నవ్వుతున్నారమ్మా?
మరి లేకపోతే ఏంటండి,
చేపపిల్లకి ఈత ఎవరు నేర్పారండి?
పక్షులకి ఎగరటం ఎవరు నేర్పారండి?
తమ్ముడికి తన్నులు తన్నడం ప్రత్యేకంగా నేర్పాలా?
గురుగారు మీరేం వర్రీ అవ్వకండి, తమ్ముడు కుమ్మేస్తాడంతే.
ఉరిమి దుంప తెగ, మనవాడు ఎంత వస్తాదేనా కోచింగ్ లేకుండా ఎలారా?
నాకేం డౌట్ లేదు గురుగారు, మీరు అనండి, కుమ్మేస్తా.
Now the next participant is Mr. Suraj. Opponent Mr. Bhadrachalam.
కుమ్మేలా వాడిని.
సౌండ్ వద్దు, అయ్యా.
రీసౌండ్ వస్తుంది.
Best of luck.
ఇదిగో తమ్ముడు, మరి అంతగా కొట్టకయ్యా, చచ్చిపోతాడయ్యా.
ఓ
స్టాప్.
bhadrachalam మజాకా కొట్టు గురు.
సూరజ్, నువ్వు రూల్స్ అతిక్రమిస్తున్నావు. You are violating the rules. You are violating the.
ఏంట్రా rules విరుద్ధంగాను? I told you, సూర్యుడు ఒక్కడే, చంద్రుడు ఒక్కడే. Get out! ఈ తైక్వాండోకి సూరజ్ ఒక్కడే. అండర్స్టాండ్? ఏంట్రా నన్ను ఛాలెంజ్ చేస్తావా? నాకు పోటీగా ఇంకొకటి.
I am the champion! I am the champion! Okay!
నానా, అడుగు bhadrachalam.
bhadrachalam,
నా వల్ల మీకు అవమానం జరిగింది. నమ్మి చేరదీసినందుకు మీకు చెడ్డ పేరు తెచ్చాను. మీ మాట వినకుండా పోటీల్లోకి వెళ్ళి తప్పు చేశాను.
తప్పు తెలుసుకున్నావు కదా, దిద్దుకో.
తప్పులు అందరూ చేస్తారు, కానీ తప్పు తెలుసుకుని సరిదిద్దుకునే వాళ్ళు కొందరే ఉంటారు. వాళ్లే జీవితంలో గొప్పవాళ్ళవుతారు.
ఈత నేర్చుకుని ఓడిపోతే ఓడిపోయానని బాధపడాలి, కానీ నువ్వు ఈత నేర్చుకోకుండానే ఏర్లోకి దూకావు.
మీరు ఓడిపోయానని బాధపడకూడదు. ఎందుకు ఇలా జరిగిందని ఆలోచించాలి.
చరిత్రలో గొప్ప గొప్ప విజయాలు సాధించిన వాళ్ళంతా ముందు పరాజయాలు పొందిన వాళ్లే. ఓటమనేది విజయానికి తొలిమెట్టు. ఓర్చుకో, నేర్చుకో, గెలుచుకో.
ఆక్షి!
మీరేటండి?
ఏంటది మాస్టరు?
భగవద్గీత నిన్న మా ఆవిడ బజారుకి వెళ్ళి పట్టుకొచ్చింది. దీంట్లో ఒక శ్లోకం పరిత్రాణాయ సాధూనాం, దీనికి అర్థం అర్థం కాల. మీరేమన్నా చదివి చెబుతారని పట్టుకొచ్చా.
బావ నాకన్నా బెటర్గా చెప్తాడు.
మాస్టరు, పబ్లిక్ పాడుకునే జనగణమనే మనకి రాదు, ఇంకా భగవద్గీత ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి?
అదేంటి?
అదంతే.
మరి నీ పరిస్థితి ఏంటి?
మనం ఆల్ దాటి అవతలకి వెళ్ళలేదు కదా.
అబ్బో, మరి నీ రేంజ్ ఏంటో?
పలకా బలపం కంటితో కూడా చూడలేదుగా. భలే ఒరే.
కూరగాయలు మా ఊర్లో కొనాల్సిన అవసరం లేదండి.
ఏరా ఛాంపియన్, నిరోధ్ ప్యాకెట్ కొనడానికి వచ్చారా? అరే ఒక్కసారి గడ్డి తినిపించా కదరా, మళ్ళీ ఎందుకు పోటీలకు వస్తున్నావు? నేషనల్ తాయిక్వాండో ఛాంపియన్షిప్ అంటే మీ ఊళ్ళో ఆడే కర్రా బిళ్ళ చెడుగుడు పోటీలు కాదురా. హాయిగా మీ ఊరెళ్ళి ఎద్దు తోక పట్టుకొని పొలం దున్నుకోపా. ఏయ్ మాట్లాడవేరా?
వాడేం మాట్లాడతాడన్నా, సిగ్గుసరే ఉంటేగా.
You rascal, don't talk.
ఓ ఏంటమ్మా నువ్వు రెచ్చిపోతున్నావు? మీ అయ్య ఆ ఆటలో కోచింగ్ ఇస్తున్నాడు, నువ్వు ఏ ఆటలో ఇస్తున్నావు కోచింగ్? పౌరుషం లేనివాడితో మనకెందుకురా, పదండి.
మీరు ఆపారు కాబట్టి బతికిపోయాడు, లేకపోతే ఒక్క గుద్దుకు చచ్చుండేవాడు.
మిమ్మల్ని అంత అవమానించినా ఊరుకున్నారు. నన్ను ఒక్క మాటనగానే ఎందుకంత కోపం తెచ్చుకున్నారు?
మిమ్మల్ని అంటే ఒకటి, నన్నంటే ఒకటా? అసలు ఎందుకు ఆపారండి మీరు?
వాడిప్పుడే చేస్తే రేపు మీరెవరితో పోటీ చేస్తారు?